వాళ్ళకి సంబంధించిన దాన్నిగా భావించడం, అది ఏమీ కాదు, ఏం పర్వాలేదనడం, మళ్ళీ ఉత్పత్తి అవుతుంది. అది అజ్ఞానంలో పరాకాష్ఠ. అంత తేలిగ్గా ఉత్పత్తి అయ్యే వ్యవహారం కాదు. రిఫైన్డ్, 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 7 సార్లు తిన్న పదార్థం రిఫైన్డ్ అయితే చిట్ట చివరగా తయారయ్యే వీర్యం అంత తేలిగ్గా ఎలా మాట్లాడతారండి దాని గురించి? బ్రహ్మచర్యం అంత గొప్పది, ఎక్కడ పడితే అక్కడ వదిలేసే వ్యవహారం కాదు. బ్రహ్మచర్యం అంత గొప్పది. పురుషుడైన వాడు సంతానోత్పత్తి కోసం తప్ప, అలాగే భార్యాభర్తల ఆనందం కోసం కొన్ని తిథుల్లో తప్పితే మిగిలినప్పుడు దంపతులు కూడా కలవకూడదు. దానికి లెక్కలు తిథులు వేరుగా ఉన్నా ఇక్కడ మాట్లాడుకునే విషయం, కొన్ని తిథుల్లో తప్పనిసరిగా కలవమన్నారు, కొన్ని కలవద్దన్నారు. ఇది ఎందుకు పెట్టారు అంటే సంతానోత్పత్తి జరగాలి, వంశము వృద్ధి కావాలి. ప్రజాతంతుం మా వ్యవచ్ఛేత్సీహి, సంతాన తంతువును తెంచొద్దు, సంసారం వృద్ధి చెందాలి అనే మహావిష్ణువు కోరుకుంటున్నాడు. ఆయన స్థితికర్త. స్థితికర్త ఎప్పుడు ఉండాలని కోరుకుంటాడు కానీ పోవాలని కోరుకోడు. ఉండాలంటే సంతానం పెరగాలి. అందుకే కామవాంఛ మనందరికీ బలీయం చేసి పారేశాడు, కాదనలేం దాన్ని. ఎవరో శంకరాచార్య, రమణ మహర్షి, కృష్ణమూర్తి గారు లాంటి మహానుభావుల్ని పక్కనట్టాడు. మనం అంతా మామూలు గాడి వాళ్ళమే కదా, జయించలేము, కష్టం అది. అందుకే దిగమన్నారు, సంసారంలో దిగమన్నారు. పైగా వేదాంతం కూడా బాగా అర్థం అవ్వాలంటే సంసారంలో దిగాలి. 100 వేదాంత గ్రంథాలు చదివినా అర్థం కాని వేదాంతం 10 ఏళ్ళు కాపురం చేయగానే భార్య భర్త ఇద్దరికి టీకా తాత్పర్యాలతో సహా తెలిసిపోతుంది, ఎవడూ చెప్పక్కర్లేదు. ఇందులో ఆడామగ ఇద్దరు ఉద్యోగాలు చేస్తే 5 ఏళ్ళు ముందే తెలుస్తుంది, దాన్ని LIC bonus అంటారు. ఇంకా కష్టాలు ఎక్కువగా ఉంటాయి, ఎవరికొకరు ఒకరికొకరు దొరకరు. అప్పుడు ఇంకా వేదాంతం మొత్తం ఏముందమ్మా, అంతా మిథ్యే మిథ్యే. మరి ఈ విషయం బ్రహ్మచారులకు ఎలా తెలుస్తుందండి, సన్యాసులకు ఎలా తెలుస్తుంది? అనుభవం ఎక్కడుంది? మనం అదృష్టవంతులం, వాళ్ళకంటే బోల్డ్ అనుభవాలు ఉన్నాయి, మనకి మొత్తం బొప్పి కట్టేసింది ఇక్కడ. ఇక మళ్ళీ మనం సన్యాసం పుచ్చుకుంటే వెనక్కి రావు. ఇంకా ఈ బ్రహ్మచారి సన్యాసం పుచ్చుకున్నాడు వెనక్కి వచ్చేస్తాడు, మనం రావు, మనకు బాగా బొప్పి కట్టేసింది ఇక్కడ. ఈ అనుభవం జీవితంలో పొందాలి కాబట్టే సంతానాన్ని పొందండి, సంసారంలో ఉండండి అని చెప్పారు. అదంతా ఎందుకోసం అంటే ఈ బిందువుకి ఇంత శక్తి ఉంది, ఆ సుషుమ్నా నాడి గుండా అది ప్రయాణం చేయగలదు. యోగ సాధన నువ్వు చేస్తే పురుషుడికి అవకాశం ఉంది. అంటే సంతాన ఉత్పత్తికి పురుషుని బిందువు కారణమైతే స్త్రీలకి ఏం తక్కువ ప్రాధాన్యం లేదండి. ఆ 7వ ధాతువు వారిలో వీర్యంగా మారకుండా రక్తంలో కలిసింది కారణం ఆవిడ పాలుగా మారతాయమ్మా, అవి తల్లి పాలు, అవే బిడ్డకి పాలు, లేకపోతే వాడు బతకడు. అంటే ఉత్పత్తికి పురుషుడు కారణమైతే పోషించడానికి స్త్రీ కారణమవుతోంది. అంటే పురుషుడు బ్రహ్మదేవుడు లాంటి వాడైతే స్త్రీ సాక్షాత్తు విష్ణుమూర్తి. స్త్రీ జాతికి మొత్తం నమస్కారం. ఎవరికి తక్కువ ప్రాధాన్యాలు తక్కువ చేయడాలు ఉండవండి. ఎవరి స్థితిని బట్టి వారి గురించి మాట్లాడతారు. ఎక్కువ తక్కువ అనుకుంటే ఎలాగా? వాచ్మెన్ వాచ్మెనే, మేనేజర్ మేనేజరే. నన్ను మేనేజర్తో సమానంగా చూడమంటే కాపలా ఎవడు కాస్తాడు? కాపలా ఎవడు కాస్తాడు? కానీ శ్రద్ధ విషయానికి వస్తే మేనేజర్ అయినా అశ్రద్ధగా ఉన్నా పర్వాలేదు, కానీ వాచ్మెన్ అశ్రద్ధగా ఉంటే ప్రమాదం. ఎవడో వచ్చి వీడిని మేనేజర్ని కూడా వేసేస్తాడు, వీడు అశ్రద్ధగా ఉన్నాడు, సో ఎంత ప్రమాదం అది. అంటే డ్యూటీ పరంగా చూస్తే మేనేజర్ డ్యూటీ కంటే కూడా వాచ్మెన్ డ్యూటీ గొప్పది.
కానీ ఇది సాధారణ వ్యవహారం, అది 10 మంది చేయగలరు. మేనేజర్ చేసే పని 10 మంది చేయలేరుగా, అందరూ చేయలేరు, ఆయనే చేయగలడు. మేధాకృత్యం అది. ఇది మామూలు శారీరక సంబంధం. కానీ రెండు ముఖ్యమే. మనం ఏ స్థితిలో ఉన్నా ఆ పని సక్రమంగా చేయాలి, కానీ ఇది తక్కువ అది ఎక్కువ అని మాట్లాడకూడదు. అదే మనకి కేశవనామాల్లో ముఖ్యంగా చెబుతాడు. 12 రెళ్ళు కదండి జంటలు, సరిగ్గా ఎడానాడి 12 ఆదిత్యులు, మళ్ళీ పింగళానాడి 12 ఆదిత్యులు. అంటే ప్రతి 2 గంటలకే ఓసారి ఇది అటు పెడుతుంది, అది ఇటు వస్తుంది. ద్వాదశాదిత్యులు ట్రాన్స్ఫర్ అవుతూ తారుమారు టక్కరమారు అవుతూ ఉంటారు. ఖచ్చితంగా 24 గంటల్లో 12 సార్లు అటు ఇటు తిరుగుతారు. సరిగ్గా ద్వాదశాదిత్య శక్తులు ఇటు తిరుగుతాయి, మళ్ళీ ఇటు వస్తాయి. అందుకే 12 జంటలు అవి సరిగ్గా. కేశవనామాలు కూడా అంతే. కేశవ నారాయణ ఒక జంట, మాధవ గోవింద, విష్ణు మధుసూదన, త్రివిక్రమ వామన, హృషీకేశ శ్రీధర, పద్మనాభ దామోదర, సంకర్షణ వాసుదేవ, ప్రద్యుమ్న అనిరుద్ధ, ఇలాగ మొత్తం సరిగ్గా 12 జంటలు. ఇందులో కేశవ నారాయణ ఒక జంట. ఎందుకోసం అంటే కా ప్లస్ ఆ ప్లస్ ఈశ కలిపితే కేశవ అయింది. అందులో ముగ్గురు ఉన్నారు త్రిమూర్తులు. కకారం అంటే ఏకాక్షర నిఘంటువు ప్రకారం బ్రహ్మ, దానికి మళ్ళీ అకారం కలిసింది, కా దీర్ఘమైంది సంధి జరిగి, ఆ అకారానికి విష్ణువు అని అర్థం.
The new 9 kg Bosch washing machine.